మా నాయకులు కూడా చెప్పాను, ఆ అరాచకాలన్నింటినీ వెలికి తీసి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పాను. వాళ్ళు చేసిన పని మనం చేయొద్దని కూడా చెప్పాను. నిన్న మన తురకపాలన కూడా అప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో మనమేం దాడి చేసిన వైసీపీ కార్యకర్త మరలా నిన్న ఒక కత్తి తీసుకుని వీరంగం వేశారు. వీరంగం వేసిన వాళ్ళు ఏం చేయాలో నాకు తెలుసు బాగా, మీరేం ఆందోళన చెందాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకోవాలి. నిన్న పిన్నిళ్ళు కూడా ఎస్పీ గారు నిన్న పిన్నిళ్ళు కూడా వెళ్ళారు. ఒక జిల్లా పోలీస్ అధికారి ఒక గ్రామం వెళ్ళేది ఫ్యాక్షన్ గ్రామం, గొడవలు వద్దని చెప్పినప్పుడు అదే రోజు నైటు, నిన్న నైటు మన వాళ్ళు కొంతమంది వెళ్ళి వైసీపీ ఇళ్ళ అద్దాలు తలుపులు పగలగొట్టారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యేగా నేను చెప్పాను, చాలా అరాచకాలు జరిగిన గ్రామంలో మన ఎన్నికల్లో బాంబులు కట్టారు, వాళ్ళ గవర్నమెంట్లో పొలాలు ఆక్రమించుకున్నారు, బ్యాంకులో పెట్టి డబ్బులు లోన్లు తీసుకున్నారు, మన పొలాలు బీడు భూములుగా పెట్టారు, మహిళలపై అత్యాచారాలు చేశారు, మనుషులు.